హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Avvari's Kitchen. ఈరోజు నేను ఒక టేస్టీ అండ్ హెల్తీగా చేసుకునే మిల్ మేకర్ పకోడా చూపించబోతున్నానండి. ఇది అచ్చం చికెన్ పకోడా లాగే ఉంటుంది. నాన్ వెజ్ తినే వాళ్ళకి ఒక్కసారి తిన్నారంటే అస్సలు చికెన్ పకోడా తిన్నట్టే ఉంటుంది, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. వెజ్ తినే వాళ్ళు ఒక్కసారి తిన్నారంటే ఈ టేస్ట్ని వదలరండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనుకుంటారు, అంత బాగుంటుంది. లేట్ చేయకోకుండా ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా రెండు కప్పుల మిల్ మేకర్ తీసుకున్నాను. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని మూడు గ్లాసులు నీళ్ళు పోసి నీళ్ళు బాగా వేడైపోయిన తర్వాత మనం తీసుకున్న రెండు కప్పుల మిల్ మేకర్ని ఇందులో వేసుకొని ఒక్కసారి అంతా బాగా కలుపుకోవాలి. కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి దీనికి మూత పెట్టి జస్ట్ ఒక్క నిమిషం ఇలాగే వదిలేయాలండి. బాగా నానతాయి ఇవి. ఈ వేడికి బాగా మెత్తగా నానిపోతాయి. వన్ మినిట్ అయిపోయినాక తీసి చూపిస్తున్నా చూడండి, ఎంత మెత్తగా అయిపోయినాయి కదా. ఇంకా వెంటనే ఇవి ఒక వడగొట్టే దాంట్లోకి నీళ్ళన్నీ వంచేసుకోవాలి. ఇలా అన్నీ వంచేసుకున్నాక ఇలాగే వదిలేసేయాలండి ఒక రెండు నిమిషాలు. నీళ్ళన్నీ పూర్తిగా తడి లేకోకుండా వదిలే అన్నీ ఒడిచిపోతాయి నీళ్ళు. అంత బాగా నీళ్ళన్నీ డ్రై అయిపోయిన తర్వాత అప్పుడు ఇంకో గిన్నెలోకి ఇవన్నీ తీసేసుకొని ఇందులోకి మనం ఒక్క చుక్క నీళ్ళు కూడా వేసుకోకూడదండి. ఒక్క స్పూను ఉప్పు, పావు టీ స్పూను పసుపు వేసుకొని ఒక్క స్పూను కాశ్మీర్ చిల్లీ పౌడర్ వాడుతున్నాను నేను. నాలుగు పచ్చిమిరపకాయల చీరని ఈ విధంగా పొడువుగా చీల్చుకొని వేసుకోవాలా. ఒక స్పూన్ చికెన్ మసాలా, ఒక్క స్పూను ధనియాల పౌడర్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలా. ఇందులోకి ఒకటిన్నర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. నేను ఇప్పుడే వేసాను, మర్చిపోయినాను, లాస్ట్లో వేస్తాను, మీరు ఇప్పుడే వేసేసుకోండి. వేసుకున్నాక ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి, మూడు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మనం ఇందులోకి ఒక్క చుక్క నీళ్ళు కూడా వేయకూడదండి, తడి ఉంటుంది బాగా ఇది, అందుకే ఇలా కలుపుకోవాలా. ఒక టిన్నర్ స్పూన్ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను, మీరు ఫస్ట్లోనే వేసేసుకోండి. ఎంత ఒకసారి వేసుకున్నాక అంతా ఒకసారి బాగా కలిపేసుకొని, ఇదేం నానబెట్టుకునే అవసరం లేదండి, వెంటనే వేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రై సరిపోయేంత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా వేడవల్ల వేడైనాక ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోకూడదు, మరీ ఎక్కువ వేసుకుంటే మెత్తగా వస్తాయి కాబట్టి కొంచెము కొద్ది కొద్దిగానే వేసుకోవాలా. ఈ విధంగా వేసుకున్నాక ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ ఎర్రగా కాల్చుకోవాలా. నేనైతే దీంట్లోకి ఎటువంటి ఫుడ్ కలర్ వేసుకోలేదండి, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ ఎర్రగా కాల్చుకోవాలా. మనం మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని కాల్చుకున్నామనుకో భలే క్రిస్పీగా వస్తాయి, లోపల స్మూత్గా పైన క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు బాగా కాలిపోయినాయి, ఇంక ఇవి తీసేసుకోవడమే. ఇదే విధంగానే మనం చేసి పెట్టుకున్న మొత్తం మిల్ మేకర్ని కూడా ఈ విధంగానే వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోండి. చూసారు ఎంత క్రిస్పీగా ఉన్నాయి కదా, భలే టేస్టీగా ఉంటాయండి. పైన క్రిస్పీగా లోపల స్మూత్గా భలే బాగుంటాయి. మనం ఒకసారి ఇవి చేసి పెట్టుకున్నామంటే పది రోజులైనా నిల్వ ఉంటాయి. మనం ఎక్కడైనా జర్నీ పోయినప్పుడు కూడా తీసుకొని పోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్గా తినచ్చు, భలే టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో చెప్పండి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మరి కలుద్దాం. బాయ్.